ఇప్పటి వరకు రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. భారత్ చైనాలు చమురుకొనడం వల్ల ఆ ఆర్థిక బలంతోనే అన్ని విధాలుగా రష్యా అయితే ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతుంది. అలాగే శాంతి ఒప్పందం చేసుకోవాలని మాట్లాడదామని అలాస్కా కూడా పిలిపించాడు ట్రంప్. అక్కడ కూడా ఆ సమావేశం కూడా ఫెయిల్ అయిపోయింది. దాంతో ట్రంప్కి ఇప్పుడు చిర్రెత్తుకొచ్చినట్లుంది. ఎలాగైనా సరే రష్యా ఆక్రమించుకున్నటువంటి ఉక్రెయిన్ భూభాగం అంతా కూడా మళ్ళీ ఆక్రమించుకుంటాం. ఇప్పటికే రష్యా అనేది చమురుతో వచ్చినటువంటి ఆర్థిక బలంతోనే విరుచుకుపడింది. ఇప్పుడు రష్యా ఒక పేపర్ పులి, కేవలం ఒక పేపర్ పులి మాత్రమే, దానికి లోపల ఏమీ లేదు, సరైనటువంటి దన్ను లేదు. అంత పెద్ద దేశం అన్ని విధాలుగా పోరాటం చేసిన ఉక్రెయిన్ అయితే గెలుచుకోలేకపోయింది. ముఖ్యంగా పాశ్చాత్య దేశాలు, ఇంకా చెప్పాలంటే నాటో దేశాల దన్నుతో మొదలైనటువంటి ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు మంచి రసవత్తరంగా మారింది. పైగా గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎలాగైనా సరే రష్యా ఆక్రమించుకున్న క్రిమియా, దొనెట్స్కే భూభాగం మొత్తం మళ్ళీ ఉక్రెయిన్కే ఇచ్చి పడేస్తాం, రష్యా దగ్గర ఒక సెంటు భూభాగం కూడా ఉంచము, ఇదే మా విజయం. ఎటువంటి లక్ష్యం లేకుండా యుద్ధం చేస్తున్నటువంటి రష్యా పస అయిపోయింది. ఇంకా ఆర్థికంగా కూడా దిగజారిపోతుంది. ఇక భారత్ చైనాను కూడా చమురు కొనకుండా ఆపేయగలుగుతున్నాం, అది కూడా మేము విజయం సాధించాం అన్న విధంగా ట్రంప్ అయితే మాట్లాడుతూ ఇప్పుడైతే జెలెన్స్కీకి అయితే ఒక మంచి ఊపు అయితే ఇచ్చాడు. ఇప్పుడు ఐరాస జనరల్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఈ మీటింగ్లో ఇప్పుడు ట్రంప్ జెలెన్స్కీ రావడం, జెలెన్స్కీ కూడా అసహనాన్ని వ్యక్తం చేయడం, అంటే అసహనాన్ని వ్యక్తం చేయడం అంటే ట్రంప్ ఏ విషయంలో కూడా ముందుకి అంటే యుద్ధం ఆపే ప్రయత్నాలు చేయడం లేదు, మాటల వరకే అవుతాయి ఎన్నున్ను, ఏ అంతర్జాతీయ సమాజం కూడా రష్యాని ఆపలేకపోతుంది అని కొంచెం అసహనాన్ని వ్యక్తం చేశాడు కదా. ఇప్పుడు ఆ అసహనానికి సమాధానంగా ట్రంప్ అయితే ఇప్పుడు నాటో దేశాల్ని ముందుకు తీసుకొస్తూ ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. నిన్నే జరిగింది ఈ సంఘటన. దానికి జెలెన్స్కీ కూడా కృతజ్ఞతలు చెప్పాడు. ట్రంప్ ఒక గేమ్ చేంజర్, ఖచ్చితంగా తనన్న మాటకైతే కట్టుబడి ఉంటాడని చెప్తున్నాడు. కానీ ఇంకా వీళ్ళకి తెలియంది ఏంటంటే రష్యాతో వీళ్ళకి ఎప్పుడు యుద్ధాలు అయితే జరుగుతున్నాయి, లేదా కయ్యానికి కాలు దూవడం అయితే అవకాశం ఉంది. కానీ యుద్ధాలు మాత్రం మొదలవడానికి ప్రధాన కారణం అమెరికానే. అవి మాత్రం తెలుసుకోకపోతే ఇంకా ప్రపంచంలో యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఆ యుద్ధాలకి అమెరికా ఏమొచ్చేసి యుద్ధ ఆయుధాలు సరఫరా చేస్తూనే ఉంటుంది.